పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు కోటప్పకొండ శివయ్య సాక్షిగా నన్ను పల్నాడు జిల్లాలో ఉన్న కోటప్పకొండ మాదిగల అన్నదాన సత్రానికి చైర్మన్గా ఎన్నుకున్నందుకు ఇక్కడికి విచ్చేసిన నా మాదిగ సోదర సోదరి వాళ్ళందరికీ నేను కృతజ్ఞతాభివందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు జాతి మొత్తం కూడాను మందకృష్ణ మాదిగ గారి వైపు, ఇంకో నాయకుల వైపు మన ఎస్సీ రిజర్వేషన్ గురించి చూస్తున్న తరుణంలో రేపు ఫిబ్రవరి 26వ తారీఖు రోజు కోటప్పకొండ మహా తిరునాళ్ళ సాక్షిగా మా మాదిగలందరూ కూడాను ఆ తిరునాళ్ళకి ఇతర రాష్ట్రాల నుంచి విచ్చేస్తున్న మాదిగ బిడ్డలందరికీ కూడాను ఎటువంటి సౌకర్యాలు లేవు. ఈసారి రాబోయే 26 తిరునాళ్ళ రోజున మేము మా ఈ ఏర్పడిన కమిటీ సాక్షిగా మేమందరం కూడాను ఒక 10,000 మంది మాదిగలకు అన్నదానం చేయాలని, ఇక్కడికి విచ్చేసిన మాదిగలందరికీ కూడాను ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకోవాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం. అట్లాగే ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయుల ఈ పాత్రికేయ మిత్రుల సాక్షిగా, ఈ మీడియా సమావేశం సాక్షిగా నేను ఒకటే చెప్తున్నాను. ఖచ్చితంగా నా మీద నా మాదిగ జాతి బిడ్డలందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఇంకా రావాల్సి ఉన్న వాళ్ళు, రాలేకపోయి ఉన్న వాళ్ళందరి సాక్షిగా కూడా నేను ఒకటే చెప్తున్నాను. ఈ మాదిగ సత్రం అభివృద్ధికి నేను మీరు నా మీద ఉంచిన నమ్మకాన్ని నా భుజాల మీద మోస్తూ ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని చెప్పేసి అని మీకు నేను మాటిస్తున్నాను. అట్లాగే రేపటి నుంచే గౌరవ నర్సరావుపేట ఎమ్మెల్యే గారితో రాత్రి మాట్లాడటం జరిగింది. రేపటి నుంచే మా మాదిగ సత్రానికి ఒక గదిని ఏర్పాటు చేసుకొని వచ్చిన ఆడబిడ్డల కోసం 2 వాష్రూమ్లు ఏర్పాటు చేసుకునే విధంగా మా ప్రయాణం రేపటితోనే మొదలు పెడతాము. ఖచ్చితంగా నా మాదిగ జాతి సోదర సోదరి వాళ్ళందరి సహాయ సహకారాలు నాకు అందించి మీరందరూ నా వెనుక నుండి నన్ను నడిపించి, నన్ను ప్రోత్సహించి, నన్ను ఒక మంచి స్థితిలో మీరందరూ కూడా నన్ను ఉంచుతారని చెప్పేసి అని ఉంచగలరని నేను మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.